ఏపీ ఫైబర్ నెట్ ఛానల్లో 96 నందు శుక్రవారం 7వ తేదీ నుంచి స్టార్ 9 టీవీ ప్రసారాలను కొనసాగించింది. nellore వేదాయపాలెంలోని కార్యాలయం నందు ఉదయం ప్రారంభోత్సవ పూజా కార్యక్రమాలను వేద పండితుల చేత ప్రారంభించారు. అనంతరం ఛానల్ డైరెక్టర్ మల్లవరపు విజయ చేతుల మీదుగా బటన్ నొక్కి ప్రసారాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ఛానల్ యాజమాన్యాన్ని, పాత్రికేయులను ఆశీర్వదించారు.
సంయోరభిస్రావంతు చిత్రాణి సాకం దివిరోచనాని సరే సర్వాణి భువాని జవాని తుర్మిషం సుమతిమిచ్చమానో ఆహా ఆణిగేభ్యः సా పర్యామినాకం సుహవామగ్నే కృత్తికారోహిణి చాస్తు భద్రం మృగశిరస్య మాద్ర పునర్వసు సుమృధాజానుషో భానురాశ్లేష అయానం మఘామే పుణ్యం పూర్వా ఫల్గున్ జ్యేష్ఠా సునక్షత్రమరిష్టమూలం అన్నం పూర్వా ఆరాసదాం మే అషాఢ ఓర్జం దేవ్యుత్తార ఆవాహంతు అభిజిన్మే రాసదా పుణ్యామేవ శ్రవాణ శ్రవిష్ఠ కుర్వదాం సుపుష్ఠిం ఆమే
నువ్వు తిరగాలి, వాళ్ళని తిరగమని చెప్పకూడదు.
సార్, జూమ్ ఎట్లా sir?
మహచ్చతభీషక్వరీయ ఆమే ద్వయ ప్రోష్ఠాపదాసు సర్వ.
Zoom out, zoom in.
మాధ్యమాలు ఈరోజు సంచలనంగా మారాయి. ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయడంలో ఈరోజు మాధ్యమాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అలాంటి మాధ్యమాన్ని ఎన్నుకొని గత 25 సంవత్సరాలుగా ఒక సీనియర్ జర్నలిస్టుగా నేను కొనసాగుతూ నాతో పాటు ఉన్నటువంటి రిపోర్టర్లు కానివ్వండి, ఆపరేటర్లు కానీ అందరినీ నాతో పాటు నిరంతరం పనిచేసే విధంగా స్టార్ 9 live అని 2019లో స్థాపించడం జరిగింది. ఆ ఛానల్ ఈరోజు చిన్నగా ఉండి ఒక యూట్యూబ్గా ఉండి అంతంత ఎదిగి ఈరోజు ఏపీ ఫైబర్ నెట్లో జిల్లా స్థాయిలో ప్రసారం అవుతుంది. అంటే కావలి నుంచి తడదాకా తన ప్రసారాన్ని కొనసాగిస్తున్నాం. ఛానల్ నెంబర్ 96లో ఏపీ ఫైబర్ నెట్లో కొనసాగుతుంది. దీంట్లో బ్రాడ్కాస్టింగ్లో మనకు సంబంధించినటువంటి అన్ని విషయాలను, అలాగే రాజకీయ అంశాలను, అలాగే వ్యక్తిగత విజయాలను, అలాగే ఇంటర్వ్యూలను, అలాగే బ్రాడ్కాస్ట్ సంబంధించినటువంటి న్యూస్ను అందిస్తున్నాం. ఇప్పుడు దాకా మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. మరింతగా మీరందరూ నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా టీంతో పాటు స్టార్ 9 టీవీ కూడా మరింత ఎదిగే విధంగా మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.